హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఇక చెట్టు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అన్నమాట. కాసరకాయల చెట్లు ఇలా ఉంటాయి పొలాలలో. ఇప్పుడు దున్నుతున్నారు అన్నమాట. చిన్న చిన్న చెట్లు పొలాలలో పొగాకు నాటుకోను, పత్తి పెట్టు, ఇట్లా ఉంటాయి కాబట్టి చాలా రేట్ ఎక్కువ అన్నమాట. చాలా చెట్టు చెట్టు తిరిగి కోసుకొచ్చుకోవాలి కదా. అమ్మేవాళ్ళు ఇప్పుడు 200కు అట్లా అమ్ముతారన్నమాట. ఇది మాకు కోసే అలవాటు కాబట్టి మేము మా ఊరికి వచ్చినాము ఈ కాసరకాయల కోసమే. కొనుక్కుంటే సరిపోవటం లేదని, ఎవరన్నా ఇచ్చినా సరిపోవు కదా మనం తినాలనుకుంటే, అందువల్ల వచ్చినాం అన్నమాట. ఇక పిందెలు పిందెలు ఉండే 2 రోజులు 3 రోజులకు బాగా ముదురుతాయి అన్నమాట. ముదిరినప్పుడు ఇట్లా ఈ ఏమవుతాయంటే ఇట్లా ఈ పగిలిపోతాయి, స్టోరేజ్ ఉండవు అన్నమాట. ఇగో ఇట్లా ఇవన్నీ కోసుకొని పోదామని మా ఊరికి వచ్చినాం. నాకు జలుబు చేసింది, గొంతు రాసింది, ఏంది మాకు ఇలా మాటలు వచ్చినాయని అనుకోవద్దు. మేము చిన్నతనంలో కోసుకునే అలవాటు కాబట్టి వచ్చినాం. ఇంకా కొన్ని కొన్ని పిందెలు ఉన్నాయి, 2-3 రోజులు అయితే బాగా ఇదవుతుంది. ఇక ఇలా ఉంటాయి అన్నమాట, చిన్నవి కదా ఇవి, ఇక ఇలా ఉంటాయి అన్నమాట. ఈ ఆరోగ్యానికి మంచిదనే అందరు కోసుకొని వండుకుంటారు, అమ్మకొచ్చుకుంటారు. మనలాంటి వాళ్ళు కొనుక్కొని తింటారు, దొరకని వాళ్ళు అట్లా. ఇది చాలా కష్టంలే కోసుకుపోనీకి, ఎన్ని కోసినా కూడా ఇన్ని కావు. ఇక ఇలా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇక ఇన్నే దొరుకుతాయి చెట్టుకు కొన్ని కొన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కింద వారుకొని ఉంటాయా, ఇవి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవి ఇట్లా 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 ఉంటాయి. ఇట్లా కష్టం కోసుకోనికి, తెలియని వాళ్ళు కోయలేరు. ఇవి ఇట్లుంటాయి. ఒక్కొక్క చెట్టుకు మరిన్ని ఉంటాయి, ఒక్కొక్క చెట్టుకు ఎవరు కొయ్యకుండా ఉన్న చెట్టుకు పొరపాటున మర్చిపోయిపోతారు చూడు, ఆ చెట్లకి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి ఇట్లా అన్ని చెట్లకి ఇట్లా ఉండవు. ఇటు జరుగు. ఇగో కాకరకాయ, ఇంకా గడ్డలు ఇగో ఇది ఈ గడ్డకు వచ్చిందన్నమాట. ఈ గడ్డ మొత్తం తీసి చూపెడితే ఈ గడ్డకు ఇట్లా గడ్డలు, ఈ గడ్డకి ఇది వచ్చింది ఇట్లా. ఈ చచ్చిపోవు అన్నమాట, భూమిలోనే ఉంటాయి. వర్షాలు పడ్డప్పుడు ఇట్లా వచ్చేసాయి అన్నమాట చిన్న చిన్నగా. ఎవరు కొయ్యకుండా ఉంటే ఈ రేట్ ఎక్కువ అనేది పనులు లేనిదానా పనిని పోయేటోళ్ళు ఈ కోసుకొని అమ్ముకొచ్చుకుంటారు అన్నమాట. ఇట్లా ఈ గడ్డలు మనం కూడా నాటుకోవచ్చు ఇంటి కోసం కావాలనుకుంటే ఇట్లాంటివి. ఉన్నాం కదా, ఇప్పుడు ఒలుచుకొని కూర చేసుకుందాం. ఈ కాసరకాయలు చెట్లు గడ్డలు అన్నీ చూపించి కోసుకున్నాం కదా, మా ఊరికి పోయి కోసుకొచ్చుకున్నాం అన్నమాట. ఈ కాయలు ఈరోజు కూర చేసుకుందాం. ఇప్పుడు కూర వచ్చు, ఏపుడు చేసుకోవచ్చు, కారం కూడా చేసుకోవచ్చు. అంటే పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు వేసి బాగా దంచుకొని బాగా నూనె వేసుకొని తాలింపులో మార్చుకుంటే సూపర్గా ఉంటుంది. అది కూడా చేసి చూపించాలి. ఈ అర కేజీకి ఎక్కువ ఉంటాయి, కిలోకు తక్కువ ఉంటాయి. ఈ కారం కూర రెండిటికి వచ్చాయి అన్నమాట. ముందు కూర చేసి చూపెడతా, తర్వాత కారం చేస్తా. ఈ కాసరకాయలు మీ ఏరియాలో మీకు అందుబాటు ఉన్న దగ్గర మీరు కొనుక్కొని మీరు తప్పనిసరిగా కూర చేసుకొని తినండి. షుగర్కైనా దేనికైనా పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి మంచిదన్నమాట ఈ కూర. షుగర్ వాళ్ళకి ఇంకా బాగా మంచిదన్నమాట. మీరు కూడా మీ ఏరియాలో అమ్మితే కొనుక్కొని చేసుకోండి. ఈ ఎలా ఒలుచుకోవాలంటే ఇట్లా ఒలుచుకోవాలన్నమాట. అటు ఇటు ఈ కాడలు ఉంటాయి కదా, ఈ అటు ఇటు ఒలుచుకోవాలన్నమాట. లేట్ అన్నమాట ఈ ఒలుచుకోవటం, సన్నగా ఉంటాయి కదా. ఈట కూరలో ఉడికితేనే ఉప్పు కారం పడుతుంది అన్నమాట. ఇటు చిన్నవి కదా, ఈ ఎట్లా కట్ చేసేదానికి కుదరదు కదా. ఎవరు కూడా ఇట్లా కట్ చేయరు అన్నమాట ఇటను, అందరు ఇలాగనే వండుకుంటారు. లాస్ట్ వీడియోలో కాసరకాయ ఏపుడు చేసి చూపించాం కదా, ఇప్పుడు కూర చేసి చూపించా. మీరు కూడా చేసుకొని తినండి. మా వీడియో లాస్ట్ వరకు మా వీడియో తప్పకుండా చూడండి, మాకు సపోర్ట్ చేయండి. అన్నీ ఇంత వలుచుకొని పెట్టుకుందాం. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఎలా కూర చేయాలో మీకు చూపించుతా. ఇప్పుడు ఇవన్నీ వేసి కూర ఎలా చేయాలి, కూర ఇది గ్రేవీ వస్తుంది, బాగా గుజ్జుగా చేసి చూపెడతాం మీకు. ఇప్పుడు పొయ్యి మంట వేసుకొని ఇవన్నీ పెట్టుకుందాం. పెట్టుకున్నాం కదా కోసుకొచ్చుకొని ఇవన్నీ వేసి కూర చేసుకుందాం. ఇప్పుడు కోసుకొచ్చుకున్నాం కదా, ఇవి ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసి ఇప్పుడు గుజ్జుగా కూర చేసి కాసరకాయల కూర ఎలా చేయాలో చేసి చూపెడతాను. ఇది ఏపుడు చేసి చూపించాను కదా, ఇప్పుడు గట్టిగా గుజ్జుగా కూర చేసి చూపించుతా. ఇప్పుడు ఇవన్నీ వేసి బాండిలు పొయ్యి మీద పెట్టుకుందాం. కూరలోకి ఇక కొద్దిగా శనగకాయ పప్పులు వేసుకుందాం. వేసుకొని వేగిన తర్వాత ఈ కాసరకాయ కూరలోకి మసాలా ఇగో ఈ శనగకాయ పప్పులు కొద్దిగా వేయించుకుందాం. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దోరగా వేగినాయి కదా, ఇప్పుడు కొద్దిగా ధనియాలు వేసుకుందాం.
పప్పులు ముందు ఎందుకు వేసిందంటే బాగా ఏగాలన్నమాట. ఇవి తొందరగా ఏగిపోతాయి అన్నమాట. అందుకని ఈ ముందు వేసుకొని తర్వాత వేసుకోవాలి. ఇక కొద్దిగా నువ్వులు, తెల్ల నువ్వులు. కాసరకాయల కూరలేకి, కాకరకాయ కూరలేకి నువ్వులు అయితేనే బాగుంటాయి అన్నమాట. నువ్వులు తొందరగా మాడిపోతాయి, అందుకని లాస్ట్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ విధానంగా మీరు కూడా ఈ విధానంగా చేసుకొని మేము చేసే విధానంగా కూర తినండి, సూపర్గా ఉంటుంది. నోరు ఊరిచ్చే కాసరకాయ కూర. ఇక ఇట్లా వేయించుకోవాలి కలబెట్టుకుంటే, లేదంటే మాడిపోతాయి అన్నమాట, తొందరగా మాడిపోతాయి నువ్వులు. బాగా ఏగినాయి కదా, ఇంకా తీసేద్దాం. తీసేసి రోట్లో పోసుకుందాం. వేయించి పెట్టుకున్నాం కదా, ఈ చల్లారే లోపల కాసరకాయలు కొద్దిగా నూనె వేసి వేయించి పక్కన పెట్టుకుందాం. సరిపోద్ది. వేయించుకొని పక్కన పెట్టుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది. శుభ్రంగా ఒలిసి కడిగి పెట్టుకున్నాం అన్నమాట. మళ్ళీ కడగలేదేమని అనొద్దు, ఈ కడిగి పెట్టుకున్నాం ఒలిసి. మీ పొలంలో కోసుకునే మట్టి ఉంటాయి కదా, కడగాలని మాకు కూడా తెలుసు, అందుకని ఒలిసి కడిగి పెట్టుకున్నాం. ఇక వేయించుకుందాం. చిటపట చిటపట అంటుంది చూడు నూనెలో వచ్చి. చిన్నవి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా మధ్యలో మధ్యలో కలబెట్టుకుంటా బాగా వేయించుకుంటే బాగా ఉడికిపోతాయి అన్నమాట. అంటే బాగా దోరగా ఏగేదాకా ఈ నూనెలో ఏగుతాయి కాబట్టి ఇంకంత కూరలో ఉడికేటప్పుడు వేసుకోవాలన్నమాట. ఈ పక్కకు పెట్టుకొని తీసేసుకొని ఇంతే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, మాడిపోకుండా. మాడిపోతాయి, ఒక పక్క ఏగవు కదా, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇట్లా కలుపుకుంటే అన్నీ శుభ్రంగా ఏగుతాయి అన్నమాట నీట్గా. షుగర్ వాళ్ళకి ఇంకా సూపర్గా ఉంటాయి. ఎక్కువ షుగర్ వాళ్ళే కొనుక్కొని ఎంత రేట్ అయినా తింటారన్నమాట, షుగర్ తగ్గించదని. ఇంకా 2 నిమిషాలు నూనెలో వేగిన తర్వాత తీసేసుకుందాం. అబ్బమ్మా ఇన్ను తీసేసుకుందాం. వీటికి ఒక రోజు నూనె ఎక్కువ ఉంటేనే బాగుండేది, చేదు ఉంటుంది కాబట్టి నూనెలో మగ్గితే బాగుంటుంది. ఇక తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందాం. ఈ తాలింపు గింజలు వేసుకుందాం, అన్నీ కలిపి పెట్టినాం. ఇక ఉల్లిపాయలు వేసుకున్నాం, కరివేపాకు, ఇక 2 పచ్చిమిరపకాయలు, దోరగా మగ్గినాక టమాటాలు వేసుకుందాం. తాలింపు గింజలు అన్నీ కలుపుకున్న వేసినామా. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, ఈ కరివేపాకు వేసి బాగా దోరగా మగ్గిన తర్వాత ఇక టమాటాలు వేసుకుందాం. ఒక స్పూన్ అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఇక ఈ మూడు టమాటాలు మీడియం సైజు. ఇదిగో 2 స్పూన్లు ఉప్పు సరిపోతుంది. ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత ఇదిగో 2 స్పూన్ల కారం, ఇది బాగిన తర్వాత మూత పెట్టుకుందాం, బాగా మగ్గుతుంది. ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాం కదా, ఇది మగ్గేటాలక మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్నలే అవి దంచుకుందాం. మూత పెట్టేసుకుందాం, ఇంకా మగ్గుతుంది. మగ్గిందో లేదో చూద్దాం. చూడు శుభ్రంగా మగ్గింది. ఇంతే, ఏం లేదు. ఈ కాసరకాయ కూరకు ఎక్కువ పని లేదు, ఎక్కువ ఐటమ్స్ లేవు. కొద్దిగా నీళ్ళు పోసుకున్నా సరిపోద్ది. మూత పెట్టుకొని ఉడికేటాలక మూత పెట్టుకొని అవి దంచుకుందాం. వేయించి పెట్టుకున్నాం కదా, దంచుకుందాం. బాగా మంచిగా మెత్తగా దంచుకొని వేసుకుంటే చిక్కగా ఉంటుంది అన్నమాట. టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని దంచేసుకొని వేసి తింటుంటే తినాలి అనిపించదు. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ఒక నిమిషానికి మెదిగిపోతుంది. ఇక పొయ్యి కాడ రోలు ఉంది కదా, రోట్లో దంచేసుకుంటే రుచిగా టేస్టీగా ఉంటుంది కదా అని దంచుతుండే రోట్లో. మెదిగిపోతుంది రోట్లో కూడా. నువ్వులు శనగకాయ పప్పులు మెత్తగా ఉంటాయి కాబట్టి మెదిగిపోతుంది. నీ తెల్లబాయలు వేసి దంచుకున్నాను. నువ్వులు, పొడి, నువ్వులు, ధనియాలు, శనగకాయ పప్పులు కాబట్టి స్మెల్ కూడా కూరలో ఉడుకుతుంటే బాగా వాసన వస్తుంది, గుమ్మ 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 అని. మెదిగి తోడుకున్నా. ఇంతే. ఇంకా ఉడికిందా లేదా? ఇగో బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నలే కాసరకాయలు, వేయించి పెట్టుకున్నాం కదా ఈ కాసరకాయలు దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందాం కొద్దిగా. ఒక్క నిమిషం మూత పెట్టుకొని దించేసుకుందాం. ఇంకా చూద్దాం. చూడు, కాసరకాయల కూర రెడీ. ఇంకా ఇంతే దీన్ని చేసుకునే. చింతపండు పులుసు చేస్తే బాగుండదు అన్నమాట. ఇట్లా టమాటాలు వేసి గుజ్జుగా కూర చేసుకుంటే అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, రొట్టె లేక కానీ, దేంట్లోకైనా పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు. ఇంకా దించుకుందాం. ఈ కూర రొట్టెలేకైనా అన్నం లేకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది, టేస్ట్గా రుచిగా. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మా కూర మీకు నచ్చితే మా కూర లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.